సంపూర్ణ అక్షరాస్యతతోనే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గోడ్డ శంకర్ అన్నారు శ్రీకాకుళం అరూరల్ మండలం సింగూపురం జెడ్పీ స్కూల్లో సోమవారం అంతర్జాతీయ అక్షరాస్యత దినోత్సవం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బడి ఈడు పిల్లలను ఒడిలోనే ఉంచాలని అన్నారు అక్షరాస్యత అక్షరం అంటే వెలుగు అక్షరం అంటే స్వేచ్ఛ అక్షరం అంటే భవిష్యత్తు ఒక మనిషి దగ్గర డబ్బు లేకపోయినా జీవించగలడు కానీ చదువు లేకపోతే అక్షరం తెలియకపోతే జీవితం చీకట్లో మిగిలిపోతుంది ఇప్పుడే మన పిల్లలు చెప్పడం జరిగింది ఒక వ్యక్తి అయినప్పుడు అతను కేవలం అక్షరాలు నేర్చుకోవడమే కాక కొత్త లోకాన్ని చూస్తాడు తన గురించి తన చుట్టూ ఉన్న ప్రపంచం గురించి తెలుసుకుంటాడు అది కేవలం చదువు వల్ల మాత్రమే సాధ్యం సరైన నిర్ణయాలు తీసుకోవడానికి శక్తిని పొందుతాడు మరియు ఆర్థికంగా సామాజికంగా ఎదిగే అవకాశాలను కూడా కల్పించుకుంటాడు చదువుకున్న వ్యక్తి అక్షరాస్యత అనేది వ్యక్తికి స్వయం అభివృద్ధికి ఆత్మవిశ్వాసానికి మరియు సమాజంలో గౌరవంగా జీవించడానికి అవసరమైనటువంటి సాధనం విద్య అనేది ప్రతి ఒక్కరి ప్రాథమిక హక్కు అక్షరాస్యత ఆ హక్కుకు పునాది మహిళా అక్షరాస్యత పట్ల మనం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి ఒక మహిళ అక్షరాశురాలు అయితే ఆ కుటుంబం మొత్తం విద్యావంతులు అవుతారు అలాగే సమాజం కూడా పురోగమిస్తుంది ఎందరో మహానుభావులు చదువును ఆయుధంగా ఉపయోగించి సమాజాన్ని వెలిగించారు వారిలో ఒకరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మన దేశ చరిత్రలో అక్షరాస్యత శక్తిని నిజంగా చూపించిన గొప్ప వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారు అలాగే అబ్దుల్ కలాం గారు పెద్ద పెద్ద మహోన్నతమైనటువంటి స్థానంలో ఉన్నవారంతా నిరుపేద కుటుంబం నుండి వెళ్ళి మన రాష్ట్రపతి ప్రధానమంత్రి పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా ఎదిగారంటే వారు కేవలం అక్షరాస్యత వల్లే వారికి విద్యాభ్యాసం వల్లే ఇది జరిగిందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను ఒక పేద కుటుంబంలో జన్మించిన ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిన్నతనంలోనే కుల వివక్షను ఎదుర్కొని విద్య ద్వారా ఆయన న్యాయవాదిగా ఆర్థిక శాస్త్రజ్ఞుడిగా రాజ్యాంగ నిర్మాతగా ఎదిగారు ఈ రోజు మనందరింత సమ సమాజ స్థాపన చేసి ఎంత హాయిగా బతుకుతున్నామంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంత నిరుపే